తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ వరద బాధితులకు బాసటగా నిలిచింది. భారీ వర్షాలు, వరద బాధితుల సహాయ చర్యల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి పదకొండు కోట్ల ఆరు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయల చెక్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్ర పోలీస్ శాఖ తరపున డీజీపీ జితేందర్ శివధర్ రెడ్డి కలిసి అందజేశారు.
Honorable C M for the Chief Minister Relief Fund. eleven crore six lakhs eighty-three thousand five hundred seventy-one on behalf of the Telangana Police Department. D G గారి చేతుల మీదుగా చెక్కుని అందిస్తున్నారు. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కాను పదకొండు కోట్ల ఆరు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయల విరాళాన్ని పోలీస్ శాఖ పక్షాన చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కి అందిస్తున్నారు డీజీ సార్, అలాగే హోమ్ సెక్రటరీ రవి గుప్తా గారు.